Preview, preview.
ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొంటున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతున్నాం. మన పని మున్సిపల్ ఆఫీస్లో అశ్రు నివాళి ఘటించేంత వరకు మనం అంతా కలిసి ఈ ర్యాలీ చేద్దాం. ఎక్కడ కూడా ట్రాఫిక్ ఇబ్బంది కానీ ఎటువంటి ఇది కూడా లేకుండా చేద్దాం. స్లోగన్స్ కూడా భారత్ మాతా की జై, వందే మాతరం, దేశ్ కి రక్ష కౌన్ కరేగా కౌన్ కరేగా, తీవ్ర తీవ్రవాదం నశించాలి, పాకిస్తాన్ పందుల్లారా ఖబర్దార్, ఈ స్లోగన్స్ ఇచ్చుకుంటా పోదాం. ప్రతి ఒక్కరు దాన్ని కోరసిస్తా ఉండండి. ఎవరు కూడా ట్రాఫిక్ ఇబ్బంది కలగకుండా చేద్దాం. జై హింద్, జై భారత్. మాతా కీ భారత్ మాతా కీ. వేదభూమి, కర్మభూమి, పుణ్యభూమి కాశ్మీర్లో ఏదైతే ఉగ్రదాడి జరిగిందో దాన్ని నూట నలభై కోట్ల మంది భారతీయులు ముక్త కంఠంతో ఖండిస్తున్నారు. యావత్ ప్రపంచం దిగ్భ్రాంతి జరిగే విధంగా ఈ ఉగ్ర ఉగ్రదాడి జరిగింది. దానికి నిరసనగా ఇప్పుడు మదనపల్లిలో అశ్రు నివాళి కార్యక్రమం ఘటించడం జరుగుతూ ఉంది. ఈ సందర్భంగా కేంద్ర ప్రభుత్వానికి నూట నలభై కోట్ల మంది ప్రజలు ఒకటే విన్నవించుకుంటున్నాం. ఈ తగిన సమయంలో తగు నిర్ణయం తీసుకొని ప్రపంచ చిత్రపటంలో పాకిస్తాన్ లేకుండా చేయడం తరుణమైంది. కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో ఏదైతే సింధు నది జలాలు ఆపేసినారో చాలా శుభసూచకం. ఈ ఈ యొక్క తీవ్రవా తీవ్రవాదాన్ని కూకటి వేలతో పెకిలించాలి అని చెప్పి భారత ప్రభుత్వానికి నూట నలభై కోట్ల మంది సంఘీభావం తెలుపుతున్నాం. జై హింద్, జై భారత్.
నాలుగు రోజుల క్రితం దేశం మొత్తం మీద మనందరం కూడా ఉలిక్కిపడ్డ సందర్భం పెహల్గాంలో జరిగినటువంటి ఉగ్రదాడి. ఈ యొక్క వేదకాలం నుండి కూడా జమ్మూ కాశ్మీర్ అంటే మన భరతమాతకు కిరీటం, దేవతలు నడియాడినటువంటి ప్రాంతం జమ్మూ కాశ్మీర్. అటువంటి ప్రాంతంలో మనకు స్వాతంత్రం వచ్చినప్పటి నుండి కూడా అక్కడ ఉగ్రవాదం పెచ్చి పెరిగి అనేక మందిని ఊచకోత కోస్తున్నప్పటికీ గతంలో కొన్ని ప్రభుత్వాల నిర్లక్ష్యం కారణంగా అనేక ఇబ్బందులు పడ్డారు. కానీ నరేంద్ర మోడీ గారు ఈ దేశంలో ప్రధానమంత్రి అయిన తర్వాత జమ్మూ కాశ్మీర్ని ఒక ఆదర్శవంతమైన ప్రాంతంగా ఏదైతే గతంలో పూర్వ వైభవ స్థితి తీసుకురావడం కోసం అహర్నిశలు చేస్తున్నటువంటి సందర్భంలో గత మూడు నాలుగు సంవత్సరాలుగా అక్కడ యాత్రికులు పెచ్చు పెరిగిన సందర్భంలో అక్కడ ఉన్నటువంటి ఉగ్రవాదులు దాన్ని ఓర్వలేక ఈరోజు అక్కడ ఉన్నటువంటి మైనార్టీలు సైతం, ముస్లింలు సైతం నరేంద్ర మోడీ గారు తీసుకున్న అన్ని నిర్ణయాలకు కూడా ఏకీభవిస్తూ ఇక టూరిజం పెరిగింది, మాకు వ్యాపారాలు పెరిగాయి, మా బతుకు తెరువు వచ్చిందని బతుకుతున్న సందర్భంలో ఈ యొక్క ఊచకోత జరగడం అనేది చాలా శోచనీయం. అదేవిధంగా అమర్నాథ్ యాత్ర గత ఎప్పుడూ లేని విధంగా ఈరోజు అక్కడ టికెట్లు బుక్ చేసుకోవడం జరిగింది. ఇక్కడ హిందుత్వం పెరుగుతోంది అనేటువంటి ఓరవలేనటువంటి కొంతమంది ఉగ్ర మూకలు ఈరోజు అక్కడ ఏదైతే జరిగినటువంటి సంఘటన మన హిందువులపైన జరిగిన దాడిని యావత్ ప్రపంచము ఖండిస్తోంది. మదనపల్లిలో కూడా ఏదైతే అక్కడ అసూలు బాసినటువంటి హిందువులు ఎవరు ఉన్నారో వాళ్ళందరికీ కూడా సంఘీభాగంగా ఈరోజు అశ్రు నివా అశ్రు నివాళి కార్యక్రమం ఈరోజు చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో మదనపల్లిలో ఉండేటటువంటి అందరూ కూడా పార్టీలకు, కులాలకు అతీతంగా అందరూ కూడా కార్యక్రమంలో పాల్గొన్నందుకు ధన్యవాదాలు. జై హింద్, జై భారత్.
పాకిస్తాన్ ముష్కరులు అది మతం అడిగి మతం అడిగి దాంట్లో కూడా సాటిస్ఫై కాకుండా ప్యాంట్లు ఇప్పించి వాళ్ళు మనుషుల్ని, హిందువుల్ని పిట్టలు కాల్చినట్లు కాల్చటము యావత్ భారతదేశమే కాదు ప్రపంచమంతా కూడా సిగ్గుతో తలదించుకుంటా ఉన్నారు. ఈ సందర్భంగా యువత స్పందించాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు ఇందాక మిత్రులు ఆనంద్ చెప్పినట్లు రాజకీయాలకు అతీతంగా, కులాలకి, మతాలకి, ప్రాంతాలకి, వర్ణాలకి అంతా కూడా అతీతంగా ఈరోజు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి వెనక నూట ముప్పై కోట్ల మంది భారతీయులు ఉన్నామని చెప్పేసి ఒక సంకేతాన్ని ఇవ్వాల్సిన ఆవశ్యకత. అట్లాగే మదనపల్లిలో కూడా ఇంతకుముందు ఒక లష్కరే తోయిబాకు సంబంధించిన ఒక తీవ్రవాదిని కురవంకలో అరెస్ట్ చేయడం జరిగింది. కాబట్టి ఈ సందర్భంగా మేము కేంద్ర ప్రభుత్వాన్ని, బీజేపీ నాయకుల్ని, కూటమి నాయకుల్ని మేము రిక్వెస్ట్ చేసేది ఏమంటే, మదనపల్లిలో కూడా, రాయచోటిలో కూడా, ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో కూడా కార్బన్ సెర్చ్ చేయండి. తప్పకుండా ఇక్కడ కూడా ఇద్దరు, ముగ్గురు, నలుగురు తీవ్రవాదులు కానీ వాళ్ళకి సంబంధించిన లింకులు కానీ దొరికే అవకాశం ఉంది. కాబట్టి ఇక్కడ కూడా కార్బన్ సెర్చ్ చేయాలని చెప్పనేసి మేము డిమాండ్ చేస్తున్నాం. మరీ ముఖ్యంగా ఒక శోచనీయం ఏమంటే, మదనపల్లిలో కాదు దేశమంతా కూడా దీన్ని ఖండిస్తూ ఉంటే మదనపల్లిలో చెందిన ప్రజాప్రతినిధులు కొంతమంది దీని మీద మాట్లాడకపోవటం, దీని మీద స్పందించకపోవటం దురదృష్టకరము, చాలా బాధాకరము.
కాబట్టి ఇప్పుడు కూడా మనమంతా కూడా ఈ ర్యాలీ ఉద్దేశం ఏంది? ఒక మెసేజ్ ఇవ్వాలని, పబ్లిక్ ఒక మెసేజ్ ఇవ్వాలని. మేమంతా కూడా కేంద్రం ఏ నిర్ణయం తీసుకున్నా అవసరమైతే ప్రపంచ చిత్రపటంలో పాకిస్తాన్ని తుడిచిపెట్టేసేదానికి మమ్మల్ని అందరినీ కూడా తుపాకులు పట్టుకొని యుద్ధరంగంలోకి రమ్మంటే మేమంతా కూడా రావడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేసుకుంటూ, తప్పకుండా మోదీజీ ఆప్ సంఘర్ష్ కరో, పూరా దేశ్ ఆప్కే సాథ్ హై. జై హింద్.
మంది భారతీయులు సగర్వంగా కాశ్మీర్ మాది సుందరమైన ప్రదేశం, బహు సుందరమైన రాష్ట్రం కాశ్మీర్ మాది. త్రీ సెవెంటీ ఆర్టికల్ రద్దు అనంతరం ఆ కాశ్మీర్లో అడుగడుగ్గా వెళ్ళి అక్కడ అందాలను ఆస్వాదిస్తూ కాశ్మీర్లో ఉన్న ప్రజలకు స్వేచ్ఛనిస్తూ ఆ ప్రజలతో నూట ముప్పై కోట్ల మంది ప్రజలు మమేకమై స్వేచ్ఛగా జీవించే క్రమంలో జీర్ణించుకోలేక పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాద సంస్థ అమానవీయ అరాచకమైన పనిని చేస్తూ విహారానికి వెళ్ళినటువంటి యాత్రికులపైన ఉద్దేశపూర్వకంగానే మతం అడిగి మతం అడిగి వాళ్ళను ఊచకోత కోసే విధంగా కాల్చి చంపడాన్ని యావత్ భారతదేశంలోని ప్రతి భారతీయుడు ముక్త కంఠంతో ఖండించాల్సిన అవసరం ఉంది. మేము ఖండిస్తున్నాం కూడా. భారతదేశం అంటే ఒక లౌకిక దేశం. ఈ దేశంలో ఉన్న ప్రతి ఒక్కరూ వాళ్ళ సొంత మతాన్ని ప్రేమించాలి, ఎదుటి మతాన్ని గౌరవించాలి. అదే సంస్కృతి సంప్రదాయంతో అదే భారత రాజ్యాంగం కూడా మనకు నేర్పిస్తున్నది. భారత రాజ్యాంగ విలువలను కాపాడుతూ మన మతాన్ని మనం ప్రేమించుకుంటూ ఎదుటి మతాన్ని గౌరవించాల్సిన కనీస జ్ఞానం లేకుండా పదుల సంఖ్యలో మతాలు, వేల సంఖ్యలో కులాలు, లక్షల సంఖ్యలో ఉన్న వర్గాలందరినీ మేమంతా భారతీయులమని చెప్పి ఒక ఏకమై నినదిస్తున్న క్రమంలో మన మధ్య చిచ్చు పెట్టడానికి, ఈ దేశ సమగ్రతను దెబ్బతీయడానికి పాకిస్తాన్ చేస్తున్న కుట్రలను ఏమాత్రము భారతీయులు ఉపేక్షించరన్న విషయాన్ని కూడా స్పష్టంగా మా అధినేత ఈ దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి ద్వారా మీకు హెచ్చరికలు జారీ చేస్తున్నాం. ఎటువంటి పరిస్థితుల్లో మా మధ్య నూట డెబ్బై ఆరు గొడవలు ఉండొచ్చు, మా మధ్య నూట డెబ్బై ఆరు కులాలు ఉండొచ్చు, మతాలు ఉండొచ్చు, కానీ మా దేశ భద్రత విషయానికి వస్తే మేమంతా ఒకటేమవుతామన్న విషయాన్ని ఇప్పటికే గతంలో ఎన్నోసార్లు చూపించాం, మరోసారి నిరూపిస్తాం. నిన్నటినే అఖిలపక్ష కమిటీ జరిగితే అఖిలపక్ష కమిటీలో ఆల్ పార్టీస్ అంతా ఎన్డీఏ కూటమి పార్టీలే కాదు, యూపీఏ పార్టీలు కూడా, మూడో ఫ్రంట్కి సంబంధించిన ఇతర పార్టీలు కూడా ఇతర రాష్ట్రీయ పార్టీలు కూడా ఏకమై నరేంద్ర మోడీ గారికి అండగా నిలబడతాం, మీరు ఏ నిర్ణయం తీసుకున్నా మేము అండగా నిలబడతామని చెప్పి సంకేతాన్ని అఖిలపక్ష కమిటీలో వారు సపోర్ట్ చేయడం కూడా జరిగింది. దీన్ని బట్టి పాకిస్తాన్ అర్థం చేసుకోవాల్సిందంటే అనవసరంగా పెద్ద పెప్పుల్ని మీరు కలబెడుతున్నారు, చిట్టెగిల్లకి లాంటి మీరు మమ్మల్ని కలబెట్టి అనవసరంగా గోకారా, మేము బరికేస్తామన్న విషయం మీకు గుర్తు చేస్తున్నాం. భారతదేశంలో ఉన్న రైల్వే స్టేషన్లో, బస్ స్టేషన్లో, చిన్న చిన్న గల్లీలో ఉన్న బాత్రూంలో ఉచ్చలు పోసే దాడ వచ్చే ఛార్జీలతో ఆ డబ్బులంతా లేదు మీ ఆర్థిక బడ్జెట్. మీ దేశ ఆర్థిక బడ్జెట్ మా రైల్వే స్టేషన్లో, బస్ స్టేషన్లో ఉన్నటువంటి యూజర్ ఛార్జీలు వసూలు చేసే బాత్రూమ్ ఖర్చు అంత లేదు మీ డబ్బులు. మీరు పోయి మాతో పేషాట్లాడతారా? పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి మర్చిపోయారా? మర్చిపోయారా? కార్గిల్ మర్చిపోయారా? మొన్నటికి మొన్న మా సోల్జర్లు పట్టుకున్నప్పుడు ఇరవై నలభై ఇరవై నాలుగు గంటలు తిరగకముందే ఎలా తీసుకొచ్చుకున్నామో మర్చిపోయారా? ఈ రోజుకి తినడానికి తిండి లేక, కట్టుకోవడానికి బట్ట లేక, తాగడానికి నీళ్ళు లేక అల్లాడిపోతున్న పాకిస్తాన్ పేద ప్రజలను కాపాడుకోవడానికి ప్రయత్నాలు చేయాల్సింది పోయి మీది కాని ప్రదేశం కోసం, మీది కాని రాష్ట్రం కోసం, మీది కాని ప్రజల కోసం మీరు కథలు పడి మాతో పేషాట్లాడితే ఇక్కడ చూస్తూ ఊరుకోవడానికి నరేంద్ర మోడీ గారేమే అంత ఆషామాషి కాదన్న విషయం ఈ దేశంలోనే మూడోసారి నాన్ స్టాప్గా ప్రధానమంత్రి అయినటువంటి ఏకైక ఈ ఈ మధ్య కాలంలో నాయకుడిగా, ప్రపంచ దేశాల అగ్రసేన నాయకుడిగా గుర్తిస్తున్న సందర్భం మనం గమనించాలి. చూస్తా చూడండి, ఏ టైంలో ఎలాంటి హెచ్చరిక, ఏ టైంలో ఎలాంటి నిర్ణయాలు వెలువడతాయి. ఇప్పటికే భయంతో బిక్కు బిక్కుమంటూ పాకిస్తాన్ సంబంధించిన సైనిక అధికారులంతా వాళ్ళ కుటుంబ సభ్యులను అమెరికాకు, ఆఫ్రికాకు లేకపోతే లండన్కు తరిమేస్తున్నారు అనే విషయాన్ని దీన్ని బట్టి అర్థం చేసుకుని మీ పరిస్థితి ఏందో. ఖబర్దార్ పాకిస్తాను మూకల్లారా, మీ అంతు తేల్చడానికి మా మా సైన్యం సిద్ధంగా ఉంది. మా సైన్యంలో చేరడానికి మా భారతీయులంతా కూడా మేము సిద్ధంగా ఉన్న విషయం కూడా స్పష్టంగా గుర్తు చేస్తూ, ఈ విషయంలో ఎంఆర్పిఎస్ సంపూర్ణంగా దేశ సమగ్రత కోసం దేశ ప్రధానమంత్రి గారు తీసుకున్న నిర్ణయాలకు మేము కట్టుబడి ఉంటామని కూడా స్పష్టంగా గుర్తు చేస్తూ, మా మదనపల్లిలో మేమంతా ఒకటే ఒక నినాదాన్ని భారతదేశానికి అందిస్తూ అందరూ ఏకమై ఇక్కడ ఒక ర్యాలీ జరపాలని చెప్పేసి మరి అసురుని వాళ్ళ పేరుతో నడిపిస్తున్నటువంటి ఆ కార్యనిర్వాహకులు సోదరులు ఆనంద్ గారికి, ఇతర పెద్దలందరికీ పేరు పేరున సామాజిక ఉద్యమాలు చేసుకుని ముగిస్తూ జై భీమ్.